నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. డైరెక్టర్ శంకర్తో మూవీ చేయాలని ప్రతి హీరో కోరుకుంటాడు. ఆయన ఒక్కో సినిమా ఒక్కో మాస్టర్ పీస్. జెంటిల్మెన్తో మొదలైన ఆయన ప్రస్థానం ఘనంగా సాగింది. ప్రేమికుడు, భారతీయుడు, ఒకే ఒక్కడు, జీన్స్, బాయ్స్, అపరిచితుడు బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాయి. ఆయన ప్రతి సినిమాలో సామాజిక కోణం ఉంటుంది. వ్యవస్థలో వెళ్ళునుకుపోయిన ఒక బర్నింగ్ టాపిక్ని శంకర్ ఎంచుకుంటారు. కమర్షియల్ అంశాలు జోడించి సామాజిక సందేశంతో కూడిన సినిమాలు చేయడంలో ఆయన దిట్ట. ఇండియన్ సినిమాకు రాజమౌళి కంటే ముందే ఆయన భారీతనం నేర్పాడు. అత్యాధునిక సాంకేతికత, విజువల్ ఎఫెక్ట్స్ పరిచయం చేశాడు. అయితే శంకర్ ఇతర పరిశ్రమల హీరోలతో సినిమాలు పెద్దగా చేయలేదు. ఒకే ఒక్కడు మూవీని నాయక్ పేరుతో హిందీలో రీమేక్ చేశాడు. ఈ మూవీలో అనిల్ కపూర్ హీరో. శంకర్ పనిచేసిన నాన్ తమిళ్ హీరో అనిల్ కపూర్ మాత్రమే. తమిళీయులకు భాషాభిమానం, ప్రాంతాభిమానం చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆయన పరభాష హీరోలతో చిత్రాలు చేసేందుకు ఇష్టపడలేదు అనే వాదన ఉంది. అయితే దీనిపై ఆయన ఒకంత స్పష్టత ఇచ్చారు. యుఎస్లో తెలుగువారు అధికంగా ఉండే డల్లాస్ వేదికగా గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి sukumar అతిథిగా హాజరయ్యారు. డల్లాస్ ఈవెంట్లో శంకర్ మాట్లాడుతూ, నేను ఒక్కడు, పోకిరి వంటి మాస్ కమర్షియల్ సినిమాలు చేయాలనుకున్నాను. chiranjeevi గారితో మూవీ చేయాలని చాలా ప్రయత్నం చేశాను, అది కుదరలేదు. అలానే మహేష్ బాబుతో మూవీ చేయాలని అనుకున్నాను. prabhas తో అయితే కరోనా సమయంలో చర్చలు కూడా జరిగాయి, కానీ మూవీ కార్యరూపం దాల్చలేదు. రామ్ చరణ్తో నేను మూవీ చేయాలని రాసి పెట్టి ఉంది. గేమ్ చేంజర్ ఒక ప్రభుత్వ అధికారికి రాజకీయ నాయకుడికి మధ్య నడిచే సంఘర్షణ. సినిమా చాలా బాగుంటుంది. గొప్ప సాంకేతికత, అద్భుతమైన సెట్స్ వాడాము. సునీల్, ఎస్జే సూర్య, కియారా అద్వానీతో పాటు అందరూ చాలా బాగా నటించారని అన్నారు. కాగా గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదలవుతోంది. dilraju నిర్మిస్తుండగా తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ chiranjeevi గారితో చేయాలని ఎంతో ట్రై చేశాను. అదేమో సరిగా it didn't fall in place. And then Mahesh Babu తోటి చేయాలని ఒక ప్లాన్ చేశాను. అది కూడా ఏదో దాటిపోయింది. తర్వాత prabhas తోటి చేయాలని ఒక ఒక డిస్కషన్ జరిగింది కరోనా టైంలో. అది అన్నిటికీ చేర్చి ఇప్పుడు ramcharan తోటి చేయాలని ఇది అన్ని పోస్ట్పోన్ అయింది అనుకుంటున్నాను. సో ఈ పవర్ స్టార్ అన్ని అన్ని తెలుగు హీరోల ఆలోచనలు వచ్చారు, కానీ ఆ ఆపర్చునిటీ దొరకలేదు. ఇప్పుడు ramcharan గారితో దొరికింది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.